ఖబర్దార్, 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 బీఆర్ఎస్ పార్టీ. ఖబర్దార్, కేసీఆర్, ఖబర్దార్, కేసీఆర్, ముదిరాజుల జోలికొస్తే, ముదిరాజుల జోలికొస్తే, ముదిరాజుల జోలికొస్తే, ఓరారి కేసీఆర్, ఓరారి కేసీఆర్, ఖబర్దార్, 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 కేసీఆర్, ఖబర్దార్, ఖబర్దార్. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
రాజేందర్ అన్న మీదకి ఉసిగొలిపి మొత్తం రాజేందర్ అన్నను డిస్టర్బ్ చేసే ఉద్దేశంతో చేసుకున్న కుట్రను అది చెల్లపోయే నాటికి ఆ జాతిని అంతమొందించాలనే ఒక ఉద్దేశంతో ముదిరాజ్ జాతి మీద పడి యావత్ జాతి జాతి అంతొచ్చి నాది ఏం చేస్తారో చేయరని కౌశిక్ గారు పిలుపునిచ్చిండు. దీని వెనుక కల్వకుంట్ల కుటుంబం, కేసీఆరే ఉన్నారు. స్వయాన ఆయననే కౌశిక్ గారితో ఈ మాట మాట్లాడిస్తూ ఉన్నాడు. మిస్టర్ కేసీఆర్, ఈ 52 లక్షల ముదిరాజ్ జనాభాతోనే నువ్వు పెట్టుకుంటా ఉన్నావు. నీకు దుష్టి కాలం దగ్గరకు వచ్చింది. నిన్ను కాలం తన మైకంలో కమ్ముకొని నీకు అధికార దాహంతో ఈ ముదిరాజ్ జాతితో పెట్టుకున్నావు. నిన్ను మమ్మల్ని ఎట్లయితే లెక్క చేస్తలేవో, మమ్మల్ని ఎట్లయితే అవమానానికి గురి చేస్తా ఉన్నావో, మమ్మల్ని ఏ విధంగానైతే రాజకీయాల నుంచి దూరం చేద్దాం అనుకుంటున్నావో, మేము ఇవాళ ముదిరాజ్ జాతిగా కంకణం కట్టుకున్నాం. మమ్మల్ని అనరాని మాటలని మా జాతి మొత్తాన్ని అవమానించిన నీకు, నీ కుటుంబానికి ఒక అల్టిమేట్ ఈటల రాజేందర్ నాయకత్వంలో ముదిరాజ్ జాతి తరపున నీకు హెచ్చరిస్తా ఉన్నాం. 24 గంటల్లో పాడి కౌశిక్ రెడ్డి గారితో బర్తరఫ్ చేయించి వాడిని నువ్వు స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో యావత్ తెలంగాణ ముదిరాజ్ జాతికి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో 24 గంటల తర్వాత మా జాతిలో ఉండే కుల పెద్ద మనుషులందరం కూర్చొని జైలు భరో కార్యక్రమం కావచ్చు, ప్రగతి భవన్ ముట్టడి కార్యక్రమం కావచ్చు, కల్వకుంట్ల కుటుంబాన్ని రాజకీయంగా తరిమివేసే కార్యక్రమం కావచ్చు, లేదా రాష్ట్ర బంద్ కావచ్చు పిలుపునిస్తాం. మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తే మేము ఆందోళన వదిలిపెట్టలేదు. నిన్నెందుకు?
ఇది ఎవరితోనో కొట్లాడ కాదు. రాష్ట్రంలో ప్రజలందరూ కాంగ్రెస్ లేస్తుందా, బీజేపీ లేస్తుందా, కేసీఆర్ ఎవరు కొడతారు అని చెప్పి చూస్తా ఉన్నారు. మాకు ఒక అవకాశం వచ్చింది కేసీఆర్, ఇలా నిన్ను కొట్టడానికి రాజకీయాన్ని కావుర మనసనికి ముదిరాజ్ జాతి లేచింది. కాంగ్రెస్ లేకున్నా బీజేపీ లేకున్నా ముదిరాజ్ జాతి లేచింది. కేసీఆర్ అంతు తేల్స్తాం, రాజకీయ సమాధి చేస్తాం. గుర్తుపెట్టు, ముదిరాజ తిరిగి వచ్చిన నీ తాబేదారుతో మాట్లాడిపించిన రాజకీయంగా నీకు నీ కుటుంబాన్ని అంతమందిస్తాం, తుది పట్టిస్తాం. ఇది ముదిరాజ్ జాతి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.